Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము మొలక అలసందల ఆలు కర్రీ చేసుకుందాము. మొలక అలసందల ఆలు కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దామా? చూడండి, పచ్చి అలసందలు ఇవి నేను ఒలిసి ఇలా పెట్టాను డబ్బాలో. ఇలా మొలకొచ్చాయి. ఈ మొలక అలసందలు మొలక ఉన్న ఏ గింజలైనా ప్రోటీన్ బాగుంటుందని అలా మొలకొచ్చేలాగా నేను మూత పెట్టి పెట్టాను. ఇలా పెద్దగా మొలకొచ్చినాయి చూడండి. మొలకొచ్చిన అలసందలు, గరం మసాలా, పసుపు, ధనియా పౌడరు, ఎండు కొబ్బరి, కారం, సాల్టు, టమాటో, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి, ఆలుగడ్డ. మొలకల అలసందల ఆలు కర్రీకి స్టవ్ ఆన్ చేసుకున్నాను, ప్యాన్ పెట్టుకున్నాను. తగినంత ఆయిల్, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, అందులోనే ఆవాలు, ఆవాలు చిటపటలు అన్నిద్దాము. అల్లం వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి కొద్దిగా వేగనిద్దాము ఒక 2 నిమిషాలు. ఉల్లిపాయ ముక్కలు, ఇందులోనే కరివేపాకు, ఉల్లిపాయలు 2 నిమిషాలు పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. ఉల్లిపాయలు కొద్దిగా ఎర్రబడ్డాయి కదా, పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, అందులోనే తగినంత సాల్ట్, చిటికెడు పసుపు, ఒకసారి కలుపుకుందాము.
ఇప్పుడు మూత పెట్టి టమాటా ముక్కలు ఆలుగడ్డ ముక్కలు మెత్తబడేదాకా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. వావ్, టమాటో ఆలుగడ్డ ఉల్లిపాయ బాగా మెత్తబడింది చూడండి. అలసందలు పచ్చి అలసందకాయలు తీసుకున్నాను నేనైతే. ఇలా ఒక రోజంతా డబ్బాలో పెట్టి పెట్టాను. ఇలా మొలకలు వచ్చాయి. పచ్చి అలసందలు నార్మల్ అలసందల కన్నా ఇలా మొలకొచ్చిన అలసందలు తింటే దీనిలో ప్రోటీన్ ఎక్కువ ఉంటాయి, మంచి పోషక పదార్థాలు. ఇప్పుడు ఇందులో వేసేద్దాం మనము. ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మనం ఇందులో తగినంత కారం, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడరు వేసుకున్నాం కదా. ఒకసారి బాగా కలుపుకుందాము. ఉప్పు కారము అలసందలకు పట్టేలాగా. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. వావ్, అలసందలు ఆలుగడ్డ టమోటా అన్నీ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఒక అర టీ స్పూన్ గరం మసాలా, అయితే ఎండు కొబ్బరి తీసుకున్నాను. కొబ్బరి తురిమే దాంతో ఇలా తురుముకున్నాను. ఇందులో వేసేద్దాము. ఇందులోనే కొద్దిగా అంత వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకున్నాము. ఇప్పుడు బాగా కలుపుకుందాము. కొబ్బరి గరం మసాలా అంతా పట్టేలాగా. పచ్చి అలసందలు కాబట్టి నీళ్ళు ఏమో అవసరం లేదు, నీళ్ళు చాలా కొద్దిగా వేసుకుంటే చాలు ఇందులో. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుందాము. కర్రీ ఎలా అయిందో చూద్దాము. వావ్, గట్టిగా అయిపోయింది బాగా. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము.
మొలక అలసందల ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది చూడండి. చపాతీలేకి కానీ దోశలేకి కానీ చాలా బాగుంటుంది. అలాగే ఈ మొలక అలసందల ఆలుగడ్డ కర్రీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి ఎలా వచ్చిందనేసి.